హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ ఫిష్ కర్రీ అండి. ఈ కర్రీ మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను. మా అమ్మమ్మ చాలా టేస్ట్గా చాలా బాగా ప్రిపేర్ చేస్తారు. నేను కూడా సేమ్ అలానే చేశానండి. ఏ టైంలో ఏమేమి యాడ్ చేశానో, ఎలా చేశానో వీడియోలో మొదటి నుండి చివరి వరకు చూడండి. ముందుగా మనకి కావలసినవి చేప ముక్కలండి. ఈ విధంగా బాగా క్లీన్ చేసుకోవాలి. అంతేకాదండి, చేప కట్ చేసుకునేటప్పుడే ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత మనం యాడ్ చేసినవన్నీ దీనికి బాగా పట్టుకుని తినేటప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. క్లీనింగ్ కూడా కళ్ళుప్పు యాడ్ చేసుకుంటూ ఒక ఐదు నుంచి ఆరు సార్లు వాటర్ చేంజ్ చేసుకుంటూ బాగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఎంత వైట్గా నీట్గా రావాలి. ఇలా క్లీన్ చేసుకుంటే చేపల్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అనేది మొత్తం పోతుంది. కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. తరువాత కర్రీకి కావాల్సినవి టూ ఆనియన్స్, కారానికి సరిపడా చిల్లీస్, చింతపండు నానబెట్టుకోవాలండి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర అండి. ఆనియన్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల చేపల కూరలో గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది. తరువాత చిల్లీస్ కూడా కట్ చేసుకోవాలండి. కొత్తిమీర కూడా ఒకసారి బాగా క్లీన్ చేసుకుని సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. కటింగ్ అంతా అయిన తరువాత కర్రీ ఎలా ప్రిపేర్ చేసానో చూద్దాం రండి. ఒక ప్యాన్ తీసుకుని బాగా క్లీన్ చేసిన చేప ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. చేపల కూరలో కళ్ళుప్పే వేసుకోవాలండి. సాల్ట్ కంటే కళ్ళుప్పు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్ యాడ్ చేసుకుని చిల్లీస్ కూడా యాడ్ చేసుకుని కర్రీకి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం గురించి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి. ఇది ఇంట్లో పట్టించిన కారం, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా కలుపుకోవాలి. మనం యాడ్ చేసిన ఫ్లేవర్స్ అన్నీ ఆ పీసుకి పట్టుకోవాలండి. అలా కలపాలి. అలా కలిపిన తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చండి, ఆయిల్ ఎంత యాడ్ చేసుకోవాలని. చూడండి, ఒక్క పీస్ పట్టుకుని చూస్తే ఈ విధంగా తడవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలండి.
స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ మీడియంలో ఉంచుకుని ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ నేను అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానని చెప్పాను కదండి. తను ప్రిపేర్ చేసినప్పుడు, అంటే నా చిన్నప్పుడు తను ప్రిపేర్ చేస్తున్నప్పుడల్లా తన దగ్గరే కూర్చుని చూస్తూ ఉండేదాన్ని. చాలా చాలా బాగా చేసేవాళ్ళు, చాలా సింపుల్గా చేసేవాళ్ళు, కానీ చాలా టేస్ట్గా ఉండేదండి కర్రీ. నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా వారిని తీసుకుని మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఫస్ట్ టైం ఈ కర్రీ తిన్నారండి. ఆయన తిని నువ్వు కూడా ఇలానే చెయ్యి అని నాతో చెప్పారు. నేను ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగానే ప్రిపేర్ చేస్తానండి. మా వారు తిని నన్ను చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇరవై నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని మరలా స్టవ్ మీద ఉంచి ఫ్లేమ్ మీడియంలో ఉంచుకుని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో కర్రీ. మూత తీస్తుంటే మంచి స్మెల్ అండి. మన ఇంట్లో కుక్ చేస్తుంటే పక్కింటి వరకు ఈ స్మెల్ వెళ్ళిపోతూ ఉంటుంది, అంత బాగా వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత ఈ టైంలో చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలండి. చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా బాగా కలపాలి. ఇలా కలిపి స్టవ్ మీద ఉంచి మరి ఒక పది నిమిషాలు కుక్ చేసుకోవాలండి. మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు ఫ్లేమ్ మీడియంలో ఉంచుకుని కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి ఈ విధంగా కుక్ అవుతూ ఉంటుంది. ఇలా కుక్ చేసుకుంటే అసలు స్మెల్ అనేది రాదండి. చాలా చాలా టేస్ట్గా చాలా బాగా వస్తుంది కర్రీ. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ మసాలా యాడ్ చేయొద్దు, చేపల్లో ఉన్న టేస్ట్ని మనం మిస్ అవుతూ ఉంటాము. కొంచెం గరం మసాలా సరిపోతుంది. యాడ్ చేసిన తర్వాత ఒకసారి స్లోగా కలుపుకుని మూత పెట్టి ఫ్లేమ్ మీడియంలో ఉంచుకుని కుక్ చేసుకోండి. చూడండి ఈ విధంగా మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే మనకి కర్రీ ప్రిపేర్ అయినట్టేనండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలపాలి. గట్టిపెట్టి కలపకూడదండి. ఈ విధంగా తిప్పి మరలా స్టవ్ మీద ఉంచి మూత పెట్టి స్టవ్ సిమ్లో ఉంచుకుని ఒక్క రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా గనక కర్రీ ప్రిపేర్ చేస్తే రెండు రోజులైనా పాడవదు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. చూడండి, ఈ విధంగా ఉంది. చేపల కర్రీ చాలా చాలా మంచిదండి. హెల్త్ పరంగా చూస్తే చేపలు తింటే చాలా మంచిది. కళ్ళకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావు. అంతేకాదండి, జీర్ణశక్తికి కూడా చేపలు చాలా మంచిది. ఇంత గ్రేవీ ఉంటే సరిపోతుందండి. ఎక్కువ పులుసు ఉంటే పీస్కి అన్నీ పట్టుకోవండి, కొంచెం వైట్గా అనిపిస్తుంది. అలా కాకుండా ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుంది. ప్రిపేర్ చేసిన కర్రీని సర్వింగ్ బౌల్లో యాడ్ చేసుకోవాలండి. ఒక్కొక్క పీస్ యాడ్ చేస్తుంటే ఇక్కడ విరిగిపోతే ఏమో అని భయంతో యాడ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే అంత బాగా కుక్ అయ్యింది. నేను ఇక్కడ యాడ్ చేసినవన్నీ అంటే ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చేపల కూర రకరకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేనైతే ఈ రకంగా ప్రిపేర్ చేశాను. మీరు చేసేటప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thank you.